ఇక వార్డు సచివాలయాల్లోనూ 30లోగా బదిలీలు, ప్రత్యేక మార్గదర్శకాలు జారీ. వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల బదిలీలను ఈ నెల 30వ తేదీలోగా పూర్తి చేయనున్నారు. ఒకే చోట 5 ఏళ్లు పూర్తి చేసిన వారికి బదిలీ తప్పనిసరి చేశారు. వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలు పురపాలక శాఖ శుక్రవారం ప్రత్యేకంగా జారీ చేసింది. సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వరాదని నిర్ణయించారు. ఈ నెల 12న గ్రామ సచివాలయాల్లో ఉద్యోగుల బదిలీలకు ఉత్తర్వులు వెలువడిన విషయం తెలిసిందే. పురపాలక, నగరపాలక సంస్థల పరిధిలోని వార్డు సచివాలయాల్లోనూ బదిలీలకు ఇప్పుడు ఆదేశాలు వెలువడ్డాయి. ప్రతి సచివాలయంలోనూ నిర్దేశించిన పోస్టుల భర్తీ చేయాలి. అవసరమైన పోస్టులకు మించి ఉన్న ఉద్యోగులు అదే చోట తాత్కాలికంగా పనిచేయాలి. ఈ నెల 30 తర్వాత బదిలీలకు అవకాశం అయితే లేదు. 30లోగా పూర్తి చేసిన బదిలీల సమగ్ర వివరాలు జూలై 10లోగా హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి అని పురపాలక ప్రాంతీయ సంచాలకులు, కమిషనర్లను రాష్ట్ర పురపాలక శాఖ కమిషనర్ కార్యాలయం ఆదేశించింది. బదిలీలకు సంబంధించి పూర్తి అధికారం కలెక్టర్లదేనని స్పష్టం చేసింది. ఇక బదిలీల్లో ప్రాధాన్యం ఇలా ఉంటుంది. ఇక అందులో మానసిక, శారీరక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులు, 40%కి పైగా వైకల్యం ఉన్నవారు, cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి సమస్యలు ఉన్నవారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న జీవిత భాగస్వామి, పిల్లలు గల ఉద్యోగులు, కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందినవారు, అంధులైన ఉద్యోగులు స్వయంగా కోరితేనే బదిలీ చేయాలి. భార్యాభర్తలు ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులైతే ఒకే సచివాలయం, సమీప సచివాలయాల్లో పోస్టింగ్ ఇవ్వాలి.